Ramji Prasad వారు చేసినటువంటి యొక్క ప్రొఫైల్ చూస్తే, ఎక్స్పీరియన్స్ అని చూస్తే నిజంగా అది సస్టైనబుల్ డెవలప్మెంట్, ఇండియాలోకి సస్టైనబుల్ డెవలప్మెంట్ అది. నిజంగా అటువంటి ఆఫీసర్ అనేది ఉండటం అనేది చాలా అరుదు కూడా. అంటే ఎంత సింపుల్గా ఉంటారో రామ్జీ ప్రసాద్ గారి గురించి చెప్పాలంటే, ముఖ్యంగా రామ్జీ ప్రసాద్ గారు ఎంత కూల్గా ఉంటారో తారా మేడం గారు అంతే కూల్గా ఉంటారు. రామ్జీ ప్రసాద్ గారు ఫీల్డ్లో పోయినా కానీ మేడం గారు మాత్రం జెన్కో కాలనీలో ఉన్నప్పుడు అందరు ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ పిలిచేసి ఏదో డ్రాయింగ్లో అవన్నీ ఆ డ్రాయింగ్లో ఇంటీరియర్ డెకరేషన్ అయ్యనేసి చాలామందిని ఎడ్యుకేట్ చేస్తారు. టీఐఎం మన జెన్కో కాలనీలో చాలామంది, అందులో మా మిసెస్ కూడా పోయి నేర్చుకున్నారు. చాలామంది ఇంటీరియర్ డెకరేషన్ గ్లాస్ మీద పెయింట్ కానీ, ఆ శారీస్ మీద కుట్టడాలు కానీ ఇవన్నీ చాలా ఫ్రీగా ఒక సోషల్ సర్వీస్ లాగా చేసి అన్నటువంటి యొక్క మనసు నిజంగా మేడం గారిది కూడా చాలా గొప్ప మనసు. అందుకే రామ్జీ ప్రసాద్ గారు కూడా చాలా కూల్గా, ఇంట్లో ఎంత కూల్గా ఉంటారో బయట కూడా అంతే కూల్గా ఉండి వచ్చేసి పిల్లల్ని కూడా చాలా చక్కగా మంచి బాటల్లో ఇద్దరు కలిసేసి ఆ పిల్లల భవిష్యత్తు కూడా మంచి బాటలో ఇద్దరు కూడా యూఎస్ఏలో మంచిగా ఉన్నారు. దీని అందరికంటే ముందు కూడా వాళ్ళ నాన్నగారు ఖమ్మం జిల్లాలోనే డాక్టర్గా పనిచేసే, గవర్నమెంట్ డాక్టర్గా పనిచేసే వాళ్ళ నాన్నగారు రామ్జీ ప్రసాద్ కూడా ఖమ్మంలోనే చదువుకున్నారు. ఇంటర్మీడియట్ టెన్త్ క్లాసు. వారి యొక్క ఈ శేష జీవితం, రిటైర్మెంట్ జీవితం, వాళ్ళ మేడం గారు వాళ్ళందరూ కూడా పిల్లలతోటి హాయిగా సుఖశాంతులతోటి అలాంటి ఇబ్బందులు లేకుండా జీవించాలని కోరుకుంటూ ఆ భగవంతుని ప్రార్థిస్తుంది.